Hello my YT family, welcome back to my channel. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. ఈరోజు Vlog అయితే ఇప్పుడు స్టార్ట్ అనమాట. టైం వచ్చేసి 10:30 అవుతుంది. లంచ్ ప్రిపరేషన్ అయితే స్టార్ట్ చేయాలి. సో ఇల్లంతా క్లీను, రోబో వచ్చి మంచిగా క్లీన్ చేసి వెళ్ళిపోయింది అనమాట. రోబోని క్లీన్ చేయలేదు, ఈవినింగ్ అయినా ఎప్పుడైనా చూడాలి. ఇంట్లో మొత్తం గిన్నెలు కానీ బట్టలు కానీ అంతా అయిపోయింది అనమాట. ఇప్పుడు మా హస్బెండ్ అయితే వచ్చిర్రు, లంచ్ ప్రిపరేషన్ అయితే స్టార్ట్ చేయాలన్నమాట. So Tuesday, Wednesday, Friday, Sunday వస్తే ఖచ్చితంగా ఏదో ఫస్ట్ ప్రిఫరెన్స్ అయితే నాన్ వెజ్కే ఉంటుంది. సో అట్లా ఈరోజు అయితే ఎగ్ అనమాట. ఎగ్ చేసుకోవాలి. ఇప్పుడు రైస్ అయితే పెట్టేసి ఎగ్ ప్రిపరేషన్ చేసేసుకుంటూ, సరుకులు ఉన్నాయి కదా, డీమార్ట్కి వెళ్ళినాం కదా, సో ఆ సరుకులను అయితే ఫిల్ చేసేసుకోవాలన్నమాట డబ్బాలలో. అది ఇప్పుడు ఫిల్ చేసేసుకుందాం. కౌంటర్ టాప్ అంతా అయితే గిన్నెలు క్లీన్ చేసేటప్పుడే చేసేసుకున్నాను క్లీన్. సో ఇప్పుడైతే రైస్ పెట్టేసి ఆయిల్ డబ్బా అవన్నీ క్లీన్ చేసేసుకున్నప్పుడు రైస్ పెట్టేసి నెక్స్ట్ అయితే ఇంకా పనులు స్టార్ట్ చేసుకుందాం. ఆయిల్ది కూడా డబ్బా కడిగేసిన, సో అది కూడా ఫిల్ చేసేసి. సామాన్లు తెచ్చుకోవడం ఎంత ఈజీనో ఫిల్ చేసుకునేటప్పుడు కూడా కొంతమంది కష్టం అనిపిస్తాయి కదా. నాకు కూడా కష్టమే, అంటే కష్టం అంటే ఇష్టంతో చేస్తే ఏం కష్టం అనిపించదు. చేయాలి చేయాలి అని అనుకున్న ఒక వన్ డే తర్వాత చేస్తాను అనమాట, వెంటనే చేయను. కానీ చేసుకున్నప్పుడు కొంచెం నీట్గా ప్రశాంతంగా అయితే చేసేసుకుంటాను. ఆయిల్ కారుతూ ఉంటుంది కాబట్టి కింద ఈ గిన్నెకి ప్రిఫరెన్స్ ఇస్తాను అనమాట నేను. ఈ గిన్నె ఇట్లా పెట్టేసి ఆయిల్ ఇట్లా పెట్టేసి ఈ మూల కూడా పెట్టుకోవాలి అంతే, ఎందుకంటే ఆయిల్ ఎక్కువ యూజ్ చేస్తాం కాబట్టి సపరేట్. సో అక్కడ అట్లా ఇప్పుడు మనం ఎగ్ కర్రీ అయితే చేసేసుకుందాం. ఒకటి కూడా కరెక్ట్ షేప్లో లేవన్నమాట.
ఎందుకంటే ఇవి ఆ బ్యాగ్ వస్తుంది కదా, ఆ బ్యాగ్లో కొనుకొచ్చినాయి అనమాట. నాకు ఇలాంటివి అంటే నచ్చవు అసలు. కాకపోతే ఊరికే కేజీ 2 కేజీ తెమ్మంటున్నా అని చెప్పేసి ఇట్లా తెస్తాడు. అవి ఎక్కువ రేట్ అయినా మంచిగా, కానీ వాటిని కట్ చేసుకోవడానికి కూడా ఈజీగా ఉంటాయి. ఇవన్నీ ఇట్లా ఉంటాయి, నచ్చవు కానీ తప్పదు ఇక, పడేయలేము కదా. చెప్తూనే ఉంటా వద్దు నాని వద్దు నాని అని చెప్పేసి, కాకపోతే తెస్తాడు. తెచ్చినప్పుడు ఇట్లా మనం కష్టపడాలన్నమాట. అన్ని ఇట్లా రెండు రెండు లాగా వచ్చి ఉంటాయి. ఇట్లా ఫ్రెష్గానే ఉంటుంది. మేము రెడ్దే ఎక్కువ యూజ్ చేస్తాం. ఆనియన్ కాకపోతే ఇట్లా కష్టంగా ఉంటుంది అన్నమాట. ఇట్లా బ్యాగ్స్ లాగా తీసుకుంటే రేటు కూడా కొంచెం తక్కువ పడుతుంది, కాకపోతే కొంచెం వేస్టేజ్ ఎక్కువ ఉంటుంది అని నా ఫీలింగ్. కొత్త రైస్ అనమాట మేము యూజ్ చేసేటివి. సో అందుకోసమని నేను గిన్నెల్ని తోమి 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 అడుగు పలచగా అయిపోయింది. సో అందుకోసమని మన రైస్ కుక్కర్లో కింద వేయడానికి ఒక ప్లేట్ వస్తాయి కదా, జాలి ప్లేట్. సో ఆ ప్లేట్ని అయితే స్టవ్ పైన పెట్టేసి, అప్పట్లో అంటే ఏమంటారు కట్టెల పొయ్యి బొగ్గు పొయ్యి మీద యూజ్ చేస్తారు కదా, సో అట్లా అది మనకు వస్తుంది కదా ప్లేట్ రైస్ కుక్కర్లో అది. సో అది ఉందన్నమాట. దాన్ని పెట్టేసి దానిపైన అయితే గిన్నె పెట్టేసి, జర అడుగు చాలా పల్చగా ఉంది కదా, కొంచెం యూజ్ అవుతుంది అని చెప్పేసి. అడ్డదిడ్డంగా ఉంటాయి ఆనియన్స్ కొనుకొస్తాయి చూడండి ఎట్లున్నాయి. ఇవి కట్ చేసి వంట చేసి ఇంకా అవి ఫిల్ చేసుకుంటే తినేస్తే వాళ్ళు వస్తారు. వాళ్ళు వచ్చిన తర్వాత వాళ్ళకి తినిపించుకోవాలి. ఫ్రై అవుతున్నాయి ఎగ్ ఆనియన్. సో మసాలా అయితే మొత్తానికి అయిపోయింది. సో దానికోసమని మిక్సీ అయితే పడుతున్నాను అనమాట. ఈ ఇంట్లో తయారు చేసే మసాలాకు అలవాటు పడిపోయినాం. చిటికెడు చాలు, కాకపోతే ఆ చిటికెడు కోసం ఇప్పుడు మిక్సీ అయితే పట్టుకోవాలి.
మంచిగా ఉంది.
నీ చేతికి తొరలు ఉన్నాయా మరి? హోల్స్ ఉన్నాయా?
అది అన్నం స్పూన్ ఇది.
అన్నం స్పూన్ ఏది చెప్పు? అన్నం స్పూన్ అదా?
ఇది కదా ఇది.
కర్రీ వేసుకుంటారు, అన్నం వేసుకుంటారు.
ఆకలి అవుతుందా డాడీ? మా ఆయనకి నేను అన్నం వేయను గాయస్, మా ఆయన వేసుకుంటాడు, ఇట్లా వేసేసుకొని తింటాడు, బుద్ధిమంతుడు. నా ఎగ్ కర్రీ నేను చూపించక ముందే వేసుకొని తింటాను. సో ఆనియన్ ఎగ్ కర్రీ వేసుకొని తినేస్తాడు. నేను ఇక్కడ పెట్టేసుకున్నా ఇవన్నీ, ఇప్పుడైతే ఫిల్ చేసేసుకుంటా. ఇవైతే అన్నీ ఇక్కడ పెట్టేసుకున్నా, ఇప్పుడు ఫిల్ చేసుకుంటా, ఒకటి ఒకటి ఫిల్ చేసుకోవాలి. పాపం ఉడక వస్తుందని ఫ్యాన్ వేసుకున్నాడు, వినిపించినా వినిపించకపోయినా ఇంకా అడ్జస్ట్ చేసుకోవాల్సిందే, తప్పదు. ఇది పల్లీల బాక్స్, దీంట్లో పల్లీలు వేసేసుకున్నాం ఫస్ట్ అయితే. సో రీసెంట్గా డిమార్ట్ పోయి తెచ్చినాం కదా. సాల్ట్ తక్కువైందా? లేదు లేదు ఉంది, బాగానే వేసిన. ఇది వచ్చేసి పల్లీల బాక్స్ ఫిల్. నెక్స్ట్ వచ్చేసి శనగపప్పు ఆల్రెడీ కొంచెం ఉంది దీంట్లో. ఇది పోపు దాంట్లో వేసేసుకున్నాం, పోపుల బాక్స్ అనమాట ఇది నాది. ఈ పోపుల బాక్స్ ఈ పాత శనగపప్పు వేసేసుకుంటే పోపులకి అవుతుంది. దీంట్లోకి ఇప్పుడు నూనె వేసేస్తాను. అప్పటి నుంచి వెళ్ళి డాడీ ఒకసారి మసాలా పట్టిన మసాలా కింద పడేసిన, చక్కెర డబ్బాలో వద్దామన్నా చక్కెర పడేసిన. ఛీ. సంసారం ఒక చదరంగం. ఎవడన్నాడు రా పెళ్ళైతే కష్టాలు ఉండే అన్ని సుఖాలే అని. న్యూ రీల్ డాడీ, ట్రెండింగ్ అవుతుంది రీల్.
కష్టాలు
ఇల్లు మాప్ పెట్టేసింది మంచిగా, ఏం నో ప్రాబ్లం. కింద పడేసినా కూడా ఇంకా మన ఇంట్లో చీమలు కూడా రాలేదు. సో అట్లా ఇదేంటి శనగపప్పు ఫిల్ చేసుకుంటాను, మళ్ళీ పడేసిన. అన్నీ స్టీల్ బాక్సులు ఉన్నాయి నాకు. కాకపోతే మాకు అదేంటి దాన్ని ఏమంటారు, చిమ్నీ లేకపోవడం వల్ల ఈ ప్లాస్టిక్ వాటికే బంక బంక అయిపోతున్నాయి. ఇంకా స్టీల్ తెచ్చేసుకొని ఏడ పెట్టేసుకొని ఇంకా వీటికి ఎక్కువ అసలు క్లీన్ చేయడానికి ఉండదు, అందుకోసమని అన్నీ పైన పెట్టేసిన. ప్రజెంట్ అయితే ప్లాస్టికే యూజ్ చేస్తాను. కొన్ని రోజుల తర్వాత మళ్ళీ స్టీల్కి పోదాం. కొన్ని రోజులు యూజ్ చేసిన మళ్ళీ ప్లాస్టిక్కే వచ్చేసిన. ఇది శనగపప్పు, శనగపప్పు ఫిల్లర్. నెక్స్ట్ దీంట్లోకి మినపప్పు.
మినపప్పు, ఏ మినపప్పు కొనలే మొన్న మనం.
కొన్నాం.
ఇది మినపప్పు కింద పడకి నీకు దండం పెడతా. ఇట్లా రెడీగా ఉంటే మంచిగా ఈజీ ఈజీగా నానబెట్టుకోవడానికి. ఇప్పుడు ఇడ్లీ రవ్వ నానబెట్టాలి. ఇది ఇడ్లీ, సారీ మినపప్పు. ఇందులో ఇడ్లీ రవ్వ వేసుకుందాం. ఇడ్లీ రవ్వ ఈసారి దొడ్డుగా వచ్చింది డాడీ, ఘోరంగా దొడ్డుగా వచ్చింది. తప్పదు ఇక. ఇడ్లీ రవ్వ ఇట్లా అన్నీ ఫిల్ చేసుకొని పెట్టుకుంటే ఈజీగా ఉంటుంది ఎప్పుడు నానబెట్టుకోవడానికి. ఇడ్లీ రవ్వ ఈసారి చాలా లావుగా వచ్చింది, డిమార్ట్లో అస్సలు బాగాలేదు, నాకు నచ్చలేదు. సో ఇది ఇడ్లీ రవ్వ.
పొద్దున ఉప్మా చేస్తావా?
ఇంట్లో కందిపప్పు,
ఉప్మా చేస్తావా? కూర బిర్యానీ
ఉప్మా పెట్టాను. ఇవి కూడా 3 బాక్సులు ఉన్నాయి ఈ గాజులు. రెండిట్లలో పనికి మాలినాయి శనగలు ఉన్నా ఏమి పుట్నాల పప్పు ఉంది. నా చేతికి హోల్స్ ఉన్నాయి గాయస్, ఒప్పుకుంటా నిజం. ఎంత మంచిగా నీట్గా నాకు ఆవేశం ఆతృత అన్నీ ఎక్కువ. చి వద్దు నాకు. సో ఇది వచ్చేసి కందిపప్పు. నెక్స్ట్ ఏముంది? కందిపప్పు అయిపోయింది, ఇడ్లీ రవ్వ, శనగపప్పు అయిపోయింది, మినపప్పు అయిపోయింది. నెక్స్ట్ అబ్బా, లాస్ట్ టైం మనం మిర్చి పట్టిస్తాం కదా, అప్పుడు వచ్చిన సీడ్స్, ఇవి కూడా పోపులు వేసుకోవచ్చు కదా. సో అవన్నమాట. ఇవి ఒక పెద్ద బాక్స్లో ఎండుమిర్చి వేసుకుంటాం. సో ఎండుమిర్చి పోపులకి, పప్పులకి, చారులకి, అన్నిటికీ పోపులకి యూజ్ అవుతాయి. సో ఇది నెక్స్ట్ ఇలా కొంచెం ఉప్మా రవ్వ తక్కువ అయింది. సో అందుకోసం ఉప్మా రవ్వ ఇంట్లోనే పెట్టేసేసి. ఇది ఉప్మా రవ్వ. ఈ స్టోరేజ్ ఉంటాయి కదా, ఇట్లా స్టోరేజ్ బాక్స్లు ఉంటాయి. సో అందులోనైతే పెట్టేసుకుంటాయి కొన్ని కొన్ని మిగిలినవి. నెక్స్ట్ ఇది ఇక్కడ దీంట్లో శనగపప్పు వేసేసిన ఆల్రెడీ పోపుల దాంట్లో. లాస్ట్ టైంది కొంచెం జీలకర్ర ఉంది, ఇది కూడా దీంట్లో వేసేస్తా. సో జీలకర్ర, మిగతా దీంట్లో వేసేసుకుంటే అవసరం ఉన్నప్పుడు పప్పులో సింగిల్గా యూజ్ చేస్తాం కదా అప్పుడు. నెక్స్ట్ వచ్చేసి కొంచెం మెంతులు. ఇది ఆవాలు.
ఇవి ఎండుమిర్చి సీడ్స్, ఇవి ఆవాలు, మెంతులు వేసేసిన. దీంట్లో అయితే శనగపప్పు ఆల్రెడీ వేసేసిన, సో మినపప్పు ఇప్పుడు వీలు ఉండట్లే, దాన్ని నింపేసిన. సో ఇట్లా అన్నీ మిక్స్ చేసేసిన. ఇది పరిస్థితి. ఇప్పుడు వీటిని మళ్ళీ అక్కడ ప్లేస్ చేసుకోవాలి. సో ఇక్కడ డబ్బాలన్నీ ఫిల్ చేసుకోవాలి. ఇక్కడ ఆల్రెడీ పెసరపప్పు అవుతుంది, ఇవి నువ్వులు, అదేమో పుట్నాల పప్పు అండ్ శనగలు, అవన్నీ మెల్లగా ఎందుకోవాలి. ఏమా అందిస్తుండు గాయస్ అక్కడ నుంచి ఈయనే పెడతావా. సో ఇది వచ్చేసి కందిపప్పు బాక్స్, ఉప్మా రవ్వ, ఇడ్లీ రవ్వ, పల్లీలు, మినప్పప్పు. ఇవి కింద పెట్టేసుకుంటా, పట్టట్లే. ఉప్మా రవ్వ కింద పెట్టేస్తా. ఇది శనగపప్పు, ఎండుమిర్చి, పోపు దినుసుల బాక్స్. సో జీలకర్ర ఇవి ఉంటాయి కదా, సో జీలకర్రని అయితే ఇక్కడ పెట్టేసుకుంటా. ఎక్స్ట్రా ఉన్నది ఈ డబ్బా దగ్గర. ఇంకా ఇది కూడా నేను ఎడిటింగ్ చేసేటప్పుడు చూసాను అనమాట, ఈ క్లాత్ చాలా డిస్టర్బెన్స్గా ఉంది. అదేంటిది అని అంటే మిక్సీ మీద వేసేసుకునే క్లాత్ అనమాట, డస్ట్ పడకుండా. సో అందుకోసమని నేను మళ్ళీ చెప్తున్నాను, ఆ క్లాత్ ఏంటి అక్కడ అనుకుంటారేమో అని చెప్పేసి. అది మిక్సీ మీద కప్పడానికి క్లాత్ అనమాట. లాస్ట్ టైం కొంచెం ఇడ్లీ రవ్వ ఉంటే అది మొత్తం వేసేస్తున్నా. ఇప్పుడు నానబెట్టుకుంటా ఇడ్లీకి. రెడీగా ఉంటుంది అనమాట. ఇట్లా తీసేసుకొని మంచిగా నానబెట్టేసుకోవచ్చు. ఇడ్లీ రవ్వ కావాల్సినది మినపప్పు, ఇది రెండే కాబట్టి. కొలతలు గిలతలు ఏం లేవు గైస్. సో వీటిని అయితే ఇప్పుడు కడిగి నానబెట్టేసుకుందాం. నేను నానబెట్టేసుకుంటా. ఇప్పుడు ఫస్ట్ అయితే మినపప్పు మంచినీళ్ళతోనే కడిగేసుకుంటా, దీన్ని పట్టేసినట్టు ఉంటుంది కాబట్టి. ఒకసారి అయితే పిసికి రవ్వను పడేయద్దు, వాటర్ వాటర్ పడేసుకుంటే బెస్ట్. ఇప్పుడు దీంట్లోకి వాటర్ వేసుకోవాలి కొన్ని. ఇంతకుముందు మసాలా అవన్నీ మిక్సీ పట్టేసుకున్నాను కదా, వెంట వెంటనే క్లీన్ చేసేసుకుని అక్కడ పెట్టేసుకున్నాను. ఇక్కడ టీ పౌడర్, సాల్ట్ ఇవి కూడా ఫిల్ చేసేసుకున్నా, చూపించాలి మీకు కానీ ఫిల్ చేసుకున్నా. అంటే కొంచెం స్టోరేజ్ ఉండే అనమాట, అవి తీసి ఫిల్ చేసుకున్నా. ముందు ఆనియన్ కట్ చేసేటప్పుడు చెప్పినాను కదా, ఒక ప్లేట్ దాని కింద స్టవ్ పైన ఇట్లా పెట్టేస్తే, దానిపైన గిన్నె పెట్టేస్తే కొంచెం వేడి ఎక్కువ తగలకుండా రైస్ అనేది కొంచెం న్యూ కొత్త బియ్యం యూజ్ చేస్తున్నాం కాబట్టి అవి కొంచెం మంచిగా అవుతుందని నా ఫీలింగ్. ఒకసారి ట్రిక్ ఫాలో అవ్వండి, ఎవరికైనా యూజ్ అయితే ఇట్లా యూజ్ చేసుకోండి. సో ఇక్కడ ఇడ్లీ రవ్వ కూడా నానబెట్టేసిన, దానిపైన క్యాప్ పెట్టేస్తున్నా. రైస్ ఎట్లయిందో చూపియాల, కొత్త రైస్.
పర్లేదు, not bad అనమాట ఇట్లా అయితే. సో కిచెన్ అంతా క్లీనా, బట్టలు ఉన్నాయి అవి అయితే ఆరబెట్టేసుకోవాలి. ఒకసారి ఇది ఫిల్ చేసినవి ఒకసారి బ్యాక్ కెమెరా పెట్టి చూపిస్తాను మీకు అనమాట ఇవి. సో అందుకోసమే ఇట్లా పెట్టేసుకున్నా. కారము, పోపు దినుసులు, టీ పౌడర్, షుగర్, సాల్ట్, పసుపు, కారం ఉంది ఇక్కడ, ఎండుమిర్చి, ఉప్మా రవ్వ దాని వెనుక. సో ఇట్లా రెగ్యులర్ యూజింగ్ ఐటమ్స్ కాబట్టి ఇట్లా పెట్టేసుకున్నాను. టైం వచ్చేసి ఆల్మోస్ట్ 12 అవుతుంది. ఇప్పుడు వచ్చి కూర్చున్నాను అనమాట. మార్నింగ్ 6 నుంచి ఇప్పుడు 12 వరకు నాన్ స్టాప్ ఏదో ఒక వర్క్. సో బట్టలు కూడా ఆరేసిన, పనులన్నీ కంప్లీట్ అయిపోయినాయి. నేను మీకు చూపించేది కొంచెమే, కొన్ని నిమిషాలే. కాకపోతే అక్కడ ఫుల్ వర్క్ ఉంటుంది. ఏదో ఒక పని చేసేటప్పుడు కింద ఏదో పడుకుంటూ ఉంటుంది, దాన్ని ఉడవాలి, మళ్ళీ ఫిల్ చేసుకోవాలి, అన్నీ క్లీన్ చేసేసుకొని పెట్టేసుకోవాలన్నమాట. సో ఇదంతా వీడియో మీకు ఎందుకు చూపిస్తున్నాను అంటే, నేనైతే కొంతమంది వీడియోస్ చూసి మోటివేట్ అయ్యి వర్క్ చేసుకుంటూ ఉంటా. అట్లా నా వీడియోని చూసి ఎవరైనా మోటివేట్ అయ్యి వర్క్ చేసుకుంటే బెస్టే కదా అని చెప్పేసి ఈ వీడియోని అయితే అప్లోడ్ చేస్తున్నాను. ఇంట్లో వర్కే కదా, చేసుకోకుండా ఏం చేస్తామని అంటే కొంచెం ఇంట్రెస్ట్ రావాలి కదా మైండ్కి. సో అట్లా అనమాట. ఈరోజు వీడియో అయితే ఇది. నచ్చితే please do like, share, comment and subscribe to my channel. Thanks for watching. Love you all. Bye bye.